పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలి అని అంటే క్రొత్తగా జన్మించకుండా ఎవరు కూడా పరలోక వారసులు కాలేరు, పరలోక రాజ్యము చేరుకోలేరు. అది కూడా నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి అనే మాట మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. క్రొత్తగా జన్మించడము అని అంటే ఒక వ్యక్తి క్రొత్తగా జన్మించాలి అంటే అర్థం ఏమవుతుంది? ఇప్పుడున్న జీవితము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి పనికి రాదు అనే అనే కదా దాని అర్థం. క్రొత్తగా జన్మించాలి అని అంటే ఇప్పుడు మనము ఏదైతే జీవితం జీవిస్తున్నామో క్రీస్తు వారిని అంగీకరించడానికంటే ముందు ఆ జీవితము పరలోక రాజ్యానికి, నిత్యత్వానికి అది పనికిరాదు. కాబట్టే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? క్రొత్తగా జన్మించాలి అనే మాట రాయబడింది. అయితే ఎందుకు పనికిరాదో అనే విషయాన్ని కూడా మనం గత రెండు వారాల నుంచి నేర్చుకుంటూ వస్తున్నాం. ఆ మనిషి యొక్క జీవితం ఎలా ఉంది, మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆ వ్యక్తిలో పనిచేసే పాపాల గురించి కూడా మనం నేర్చుకుంటూ వచ్చాం. సో వీటి వలన ఇవన్నీ మనల్ని నిత్యత్వానికి తీసుకువెళ్ళవు కదా. మనిషి చేస్తున్న పాపము వలన, మనిషిలో ఉన్న అపరాధము వలన, దేవునికి తిరుగుబాటు చేసే స్వభావము ఉండడం వలన, దేవుని ఆజ్ఞలను ధిక్కరించడం వలన, దేవుని చిత్తము తెలుసుకోకపోవడం వలన, ఇవన్నీ కూడా అనేక రకాలైన దేవునికి నచ్చని లక్షణాలు మనిషిలో ఉన్నాయి. కాబట్టి ఈ లక్షణాలు పరలోక రాజ్యాన్ని చేర్చవు, నిత్యత్వానికి చేర్చవు.